Hi viewers, చాలామంది ఈ గ్యాస్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళి ఈ కేవైసీ ఈ కేవైసీ అని చెప్పేసి పాప అనకూడదు, కానీ క్యూ లైన్లో నిలబడి ఆ ఏజెన్సీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఏంట్రా అంటే మరి ఎవడు చెప్పాడు ఏంటో కానీ ఆల్రెడీ కేవైసీ అంటే నో your customer. Me gas cylinder book అవుతుంది అన్నా మీకు నెల నెల లేదంటే మీరు బుక్ చేసుకున్నప్పుడు మీకు ఇంటికి సిలిండర్ వస్తుంది, సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది అన్న దాని అర్థం ఏంటి? Know your customer, KYC details అని కరెక్ట్గా ఉన్నట్టే. మరలా రీకేవైసీ ఏంటి, అగైన్ మళ్ళీ కేవైసీ ఏంటి, ఎవడు చెప్పాడు? తెలంగాణలో 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ మీకు రావాలి అంటే ఈ కేవైసీ చేపించాలి మరలని చెప్పేసి ఎవరు చెప్పారు? అండ్ అది కూడా ఆడవాళ్ళ పేరు మీద ఉండాలి గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి ఎవరు చెప్పారు? పుకార్లు. ఇవి ఈరోజు ప్రభుత్వం నుంచి క్లారిటీ వచ్చింది. ఫస్ట్ ఈ కేవైసీ అనేది అసలు వీళ్ళు చెప్పలా, తెలంగాణ వాళ్ళది కాదు. నేను చెక్ చేసి తెలిసింది ఏంటంటే ఉజ్వల్ స్కీమ్ ఉంటుంది కదా, ఉచితంగా సిలిండర్లు ఇచ్చి అతను సబ్సిడీ కింద సిలిండర్లు ఇస్తారు. బిలో పావర్టీలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించింది ఉజ్వల్ స్కీమ్ కింద. ఉజ్వల్ స్కీమ్ కింద ఎవరైతే ఈ సిలిండర్లు కలిగి ఉన్నారో వాళ్ళకి మరలా సబ్సిడీ అమౌంట్ ఏదో అప్గ్రేడ్ ఏదో చేస్తున్నట్టుగా ఉన్నారు. దాంతో ఈ కేవైసీ చేయించుకోమని చెప్పారట. అది కూడా చేయించుకోకపోతే డబ్బులు ఎవరు అని ఎవడేం చెప్పలే. సో వాళ్ళకది. ఇక నార్మల్ వాళ్ళకి మగవాళ్ళ పేరు మీద నుంచి ఆడవాళ్ళ పేరు మీద మారిస్తేనే ఈ 500 వస్తాయి ఎవరో చెప్పలే, అబద్ధం. తర్వాత నాకున్న సమాచారం ఏంటంటే రానున్న రోజులలో తెలంగాణలో ఈ గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే 6 గ్యారెంటీలు అంటూ ఉన్నారు అన్నింటికి కూడా మెయిన్ వైట్ రేషన్ కార్డే కీలకం కాబోతుందని తెలుస్తుంది. అందుకే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్లై చేసుకోమని చెప్పారు. ఈ నెల 26 నుంచి వచ్చిన 8వ తారీఖు వరకు ఆయా గ్రామాల గ్రామ సభలు, అదే పట్టణాల్లో కనుక అయినట్టయితే మీ సేవల్లోనే మిగతా అప్లికేషన్స్ ఇచ్చి ఫిల్ చేసుకుని పెడితే వాళ్ళని చూసుకొని మీరు వైట్ రేషన్ కార్డు అర్హులైతే మీకు ఇస్తారు, అర్హులు కాకపోతే ఎవరు అర్హులు మరి ఎవరు కారు ఏంటి అన్నప్పుడు ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉన్నప్పుడు మీ ఇన్కమ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు అండ్ వాళ్ళు ప్రూఫ్లు ఏవి అడుగుతారండి మీ సేవకి వెళ్ళినప్పుడు అవన్నీ చూసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఇస్తామో ఇవ్వకపోవడం అనేది డిసైడ్ అవుతారు. బట్ మ్యాక్సిమం ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే 1,20,00,000 మంది తెలంగాణలో ఈ గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్నారు. అందులో 89,99,000 మందికి ఈ వైట్ రేషన్ కార్డు అనేది ఉంది. సో బ్యాలెన్స్ మహా అయితే ఎంత, అదొక 10, ఇదొక 20, 30 అంతే. ఈ 30 లక్షల మందిలో మరల ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఏంటన్నప్పుడు ఒక 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు దాదాపు ఉండొచ్చు.
అవన్నీ చెక్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఇస్తారట. మేబీ ఇంకొంచెం టైం పట్టవచ్చు. ఇలా ఏదో అన్నప్పుడు వైట్ రేషన్ కార్డు ఉంది అంటే వాళ్ళకి ఇంకా 500కి ఇవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆ గ్యాస్ సిలిండర్ ఎవరి పేరు మీద అయితే ఉందో, మళ్ళీ బ్లాక్లోకి వెళ్లకుండా సిలిండర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తాము మేము ప్రశ్న ఐరిష్ తీసుకొని బయోమెట్రిక్ తీసుకొని చెప్పి మళ్ళీ అక్కడ కండిషన్ పెడతారని అంటున్నారు. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, మీకు వైట్ రేషన్ కార్డు ఉందా, కూల్గా ఉండండి చాలు. వైట్ రేషన్ కార్డు లేదా, ప్రభుత్వ సబ్సిడీలు మీకు కావాలా, కొత్తగా వైట్ రేషన్ కార్డు అప్లై చేసుకోమని చెప్తున్నారు, రేపు నుంచి అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ అప్లై చేస్తున్నట్టయితే ఎక్కడ ఏంటో కనుక్కొని వెళ్ళండి. మీ సేవ నియర్ బై మీ సేవలు వెళ్తే వాళ్ళే చెప్తారు మీకు ప్రొసీజర్ ఎలా ఏంటని చెప్పేసి. ఎక్కడ లంచాలు ఎవరికి ఇవ్వద్దు, అన్నీ కూడా దాన్ని ఏం చెప్పాలి, ఎక్కడ కూడా అవినీతి తావు లేకుండా ట్రాన్స్పరెంట్గా చేస్తే అయితే జరుగుతూ ఉంది. అది విషయం. దయచేసి రూమర్లు పట్టించుకొని గుంపులో గోవిందలాగా వెళ్ళి క్యూ లైన్లో ఉండి ఇబ్బందులు అయితే పడకండి.